Left side, left side Ganesh, school left side కింద అక్కడ రైట్ సైడ్ ఇది లెఫ్ట్ సైడ్ లేదా
గోకుల నందన గోవింద గోవింద.
అరే వచ్చేయండి. అరే స్కూల్ వదిలే మామూలు. గోవిందా గోవిందా గోవిందా. చక్కగా అమ్మవారు కూడా వివాహానికి చక్కగా సమానం కాబట్టి ఆ గోదమ్మ కూడా ఎంతో ఆనందంగా. అయితే ఇక్కడ గత ఒక నిమిషం, గత రెండు సంవత్సరాల నుంచి ఒక సంకల్పం అనుకుంటాం కానీ అది ముందుకు వెళ్తుంటూ వెనకకు వస్తుంది. గోదమ్మ వారిని అంటే స్వామివారేమో పెద్దగా అయిపోయాడు, అమ్మవారు చాలా చిన్నగా కనబడుతుంది, అమ్మవారు చిన్నపిల్లలాగా అని అంటే ఒక విగ్రహాన్ని, కొత్త విగ్రహాన్ని తయారు చేయించాలని చెప్పి అనుకుంటున్నాం. అది లాస్ట్ ఇయర్ అనుకున్నాం, ఏదో ఒకటి డెవలప్మెంట్ వైజ్గా వేరే వేరే చేయడం వల్ల ఈ యొక్క విగ్రహ తయారీ అనేది కొంత రెండు సంవత్సరాల నుంచి కొంత పెండింగ్ పడుతూ ఉంది. ఈ సంవత్సరం మాత్రం ఖచ్చితంగా అమ్మవారి విగ్రహాన్ని స్వామివారితో సమానంగా తయారు చేయాలనేది మాత్రం ఒక సంకల్పం మొన్న కూడా కూడానే రోజే అనుకున్నాం, అది కూడా మళ్ళీ. కాబట్టి ఈ సంవత్సరం అమ్మవారి యొక్క విగ్రహ తయారీ కార్యక్రమాన్ని ఈరోజే దానికి నాందిగా అనుకొని ఆ ప్రస్తావన మీ అందరికీ చెప్పడం జరుగుతుంది. మరి అమ్మవారికి చక్కగా అమ్మవారి విగ్రహ తయారీకి కావాల్సిన విరాళాన్ని అందించే భక్తులు కళ్యాణోత్సవ అనంతరం ఎవరైనా దాతలు ఆసక్తి ఉండి వారు ఏదైనా విగ్రహానికి విరాళం ఇవ్వదలుచుకుంటే కనుక నాకు తెలిసినంత వరకు విగ్రహానికి ఒక అవ్వచ్చు, అరవై డెబ్బై వేలు అవుతుందేమో, పైన అవ్వచ్చు ఇంకా దానికి కూడా. కాబట్టి దానికి ఎవరైనా విరాళాలు అందించే వాళ్ళు సుముఖత ఉన్నవాళ్ళు వారి పేరు ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. అది కళ్యాణోత్సవం పూర్తి అయిన తర్వాత. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. మనోజ్.
అందరూ మంగళసూత్ర నమస్కారం చేయండి. మంచి సౌభాగ్యం కలగాలని చెప్పి వేడుకోండి. మాంగళ్యం తంతునానేన కంఠే భద్రామి సుభగే త్రైలోక్యం మంగళం గురు మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. మాంగళ్యం తంతునానేన మమ
గోవిందా గోవిందా
మాంగళ్యధారణ
గోవిందా గోవిందా గోవిందా.
శ్రీకాంతాయ కళ్యాణ శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీవైకుంఠవిరక్తాయ స్వామి పుష్కరిణీతటే రమయారమణాయ వెంకటేశాయ మంగళం. కర్కరీపూరపూర్ణాం తులసి కాననోద్భవాం తాన్యే విశ్వం ధరాం గోదాం వందే శ్రీరంగనాయకీ. గోదారంగనాథస్వామి భగవానికి లక్ష్మీ వెంకటరమణ గోవింద
గోవిందా గోవిందా.
గోవింద. జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ,
జయ జయ శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
స్వామి అమ్మవారి కళ్యాణోత్సవ కార్యక్రమంలో తలంబ్రాల కార్యక్రమం
చేయబోతున్నారు. స్వామివారి అమ్మవారి కళ్యాణోత్సవ కార్యక్రమంలో చాలా విశేషమైన కార్యక్రమం తలంబ్రాలు. అంటే వివాహంలో ప్రతి ఒక్క కార్యక్రమం కూడా విశేషంగానే చెప్పుకుంటూ ఉంటాం. అందులో చివరిగా చక్కగా ఆ పసుపుతో తయారు చేసినటువంటి ఆ యొక్క పసుపు నెయ్యితో తయారు చేసినటువంటి తలంబ్రాలను కూడా స్వామివారికి అమ్మవారికి సమర్పించేటువంటి ఆ కార్యక్రమాన్ని చక్కగా వీక్షించబోతున్నాం. పిడికిన తలంబ్రాల తండ్రి కూతురుతో చక్కగా స్వామివారి అమ్మవారి తలంబ్రాల ఘట్టాన్ని అందరూ కూడా వీక్షించవలసిందిగా కోరుతున్నాం.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద,
గోవిందా గోవిందా
లక్ష్మీ వెంకటరమణ గోవింద,
గోవిందా
వడ్డీ కాసులవాడ గోవింద.
గోవిందా.
అమ్మ మాల మార్పిడి మా మాల మాల మార్పిడి కార్యక్రమం మనోజ్ అక్కడి ఒక్కొక్కరు అక్కడి లేచి తలంబ్రాల గురించి కూర్చోబెట్టేసాను. అట్లనే అందరు లేపకు, లైన్లో లేప అక్కడ కూర్చోబెట్టే. అమ్మ.